Hi friends, welcome back to our channel VM vlogs. మనం ఇప్పుడు ఎగ్ బిర్యానీ చేయబోతున్నాం. ఎగ్ దమ్ బిర్యానీ అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఆనియన్స్ని వేసేసాను. ఆనియన్స్ ఇంకా టమాటా, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, మిర్చి, ఎగ్స్ ఉడకబెట్టి ఎగ్స్ని బాయిల్ చేసి ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి paste, chicken masala, biryani masala, sorry egg masala, biryani masala, garam masala, కారం, ఉప్పు, పసుపు, బియ్యం. ఇవ్వండి, నేను ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్ మగ్గుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేద్దాం. ఇప్పుడు దీంట్లో నేను హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమాటాలు ఇందులో యాడ్ చేసుకుందాం. అల్లం పేస్ట్ వేగిన తర్వాత టమాటాస్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కలుపుకుని టమాటా మగ్గేంత వరకు చూద్దాం. లిడ్ పెట్టుకుని ఉంచుకుందాం. టమాటా మగ్గేంత వరకు ఉంది. మనం రైస్ని కడుక్కుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. నానబెట్టుకుని ఉంచుకున్నాను నేను. అలాగే ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో మనం వాటర్ పోసుకుని ఈ బియ్యాన్ని దీంట్లో బాయిల్ చేసుకుందాం. హాఫ్ బాయిల్ చేయాలి, అంటే 70% 80% ఉడికేంత వరకు దీంట్లో ఉడకబెట్టుకుని తర్వాత ఈ గిన్నెలో వేసుకుని దమ్ చేసుకుందాం. ఓకేనా? నేను ఇప్పుడు ఈ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలా అంతా దీంట్లో వేయాలన్నమాట. వేస్తున్నాను. హోల్ బిర్యానీ మసాలా అంతా నేను దీంట్లో వేసేస్తున్నాను. వీటిని కొంచెం వేయించుకుందాం.
వేయించుకుందాం. అవి కొంచెం వేగినాయి. ఇప్పుడు నేను దీంట్లోకి టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తాను. ఇది కూడా పచ్చివాసన పోయేలా వేయించుకుందాం. అది వేగింది. ఇప్పుడు దీంట్లో వాటర్ పోద్దాం. అంటే రైస్ హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ పోద్దాం. ఇప్పుడు నేను వాటర్ పోసాను, దానికి సరిపడా. అంటే నేను హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ మాత్రమే పోసాను నేను. ఇప్పుడు మనం దీంట్లోకి పుదీనా, కొత్తిమీర, మిర్చి, కరివేపాకు యాడ్ చేసాను. దీంట్లో సాల్ట్ కూడా యాడ్ చేశాను నేను. కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు నేను ఇటు సైడ్ టమాటాలు అనేవి మగ్గిపోయినాయి. దీంట్లో ఇప్పుడు మనం పసుపుని యాడ్ చేద్దాం. పసుపు యాడ్ చేశాను, కారం కూడా యాడ్ చేద్దాం. నేను ఒక స్పూన్ కారం యాడ్ చేస్తాను. కారం యాడ్ చేశాను. దీంట్లోనే మనం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేద్దాం. అలాగే ఇక్కడ మనం వాటర్ ఉంది కదా, వాటర్లో కూడా బిర్యానీ మసాలా యాడ్ చేద్దాం. కొంచెం కారం కూడా యాడ్ చేద్దాం దీంట్లో, వాటర్లో బాగుంటుంది. దీంట్లో ఎగ్ మసాలా యాడ్ చేద్దాం. దీంట్లో కూడా ఎగ్ మసాలా యాడ్ చేద్దాం. జీలకర్ర ధనియా పౌడర్ కూడా యాడ్ చేద్దాం దీంట్లో. అలాగే వాటర్లో కూడా యాడ్ చేద్దాం.
Half teaspoon garam masala add చేద్దాం. అలాగే దీంట్లో కూడా half teaspoon garam masala add చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కలుపుకోవాలి బాగా వీటిని అంతా పట్టేలాగా. ఇప్పుడు మనం ఎగ్స్ని దీంట్లో యాడ్ చేసాం. వీటిని దీంట్లో యాడ్ చేసాం. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేద్దాం. నేను ఫ్రెండ్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని యాడ్ చేశాను. వాటర్ మగ్గేంత వరకు వీటిని ఉంచుతాం. లిడ్ పెట్టేద్దాం ఇప్పుడు దానికి. ఇప్పుడు మనం దీంట్లో నిమ్మకాయని కూడా యాడ్ చేద్దాం ఈ వాటర్లో.
అవ్వదు, నాకు ఇది ట్రై చేయండి.
ఓకే,
కొత్త హిమాలయ యాంటీ హెయిర్ ఫాల్ షాంపూ ఇందులో ఉండే భృంగరాజ్ మరియు
ఒక చిన్న నిమ్మ చెక్కను యాడ్ చేస్తే బాగుంటుంది.
90% వరకు హెయిర్ ఫాల్ ఆపుతుంది. చల్లటి పదార్థాలు ఐస్ క్రీమ్ లాగా కానీ పాయసం లాగా కానీ ఎప్పుడైనా తిన్నప్పుడు నాకు నోట్లో జివ్వుమనేది. తర్వాతేమో వేడి పదార్థాలు కూడా, అంటే వేడి టీ కూడా నేను తాగలేకపోయాను. సో నేను అప్పుడేమో డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన సెన్సోడైన్ వాడమన్నారు.
ఇవి మరిగిన తర్వాత మనం రైస్ అనేది దాంట్లో వేసేద్దాం.
ఇది పనిచేసింది.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ అనేవి మరిగినాయి. ఇప్పుడు మనం దీంట్లో రైస్ని వేసేద్దాం. వేసాను రైస్ అనేది. ఇది సగం బాయిల్ అయిన తర్వాత మనం కర్రీలోకి షిఫ్ట్ చేసేద్దాం. ఓకేనా? కర్రీ అనేది కూడా మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఒక 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుని మనం బిర్యానీ అనేది దీంట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం ఆ రైస్ని.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి రైస్ అనేది హాఫ్ బాయిల్ అయిపోయింది. వాటర్ అనేది లేదు అసలు మనకి. చూడండి, రైస్ అనేది ఇలా మనం అంటే విరిగిపోవాలన్నమాట. అలా కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు కర్రీలో షిఫ్ట్ చేద్దాం, ఓకేనా? చూడండి, కర్రీ అనేది కూడా మనకి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఈ గ్రేవీలో రైస్ని వేసేద్దాం. వేసేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంకోండి ఫ్రెండ్స్, నేను రైస్ని దీంట్లోకి షిఫ్ట్ చేసుకున్నాను, ఓకేనా? చాలామంది ఏం చేస్తారంటే డ్రైన్ చేసేస్తారు వాటర్ని. నేను అలా చేయను, ఎందుకంటే మనం మసాలా అంతా దీంట్లో వేస్తాం కదా వాటర్లో, అదంతా వెళ్ళిపోతుంది. సో నేను డ్రైన్ చేయను. చేయకుండా బిర్యానీకి అయితే ఎంతైతే మనం రైస్ ఉడకడానికి పడతాయో వాటర్, అంత వాటరే పోస్తాను నేను. పోసి అది మొత్తం అయిపోయిన తర్వాత నేను ఇలా షిఫ్ట్ చేసుకుంటాను దమ్ము పెట్టడానికి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీని మీద మనం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, నెయ్యి వేసుకున్నాం. మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు దీని మీద. ఇంకా ఫుడ్ కలర్ కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ ఫుడ్ కలర్ మీకు అదే మీ ఇష్టం. నేనైతే స్కిప్ చేసేస్తున్నాను, ఫుడ్ కలర్ వేయను. దీని మీద మనం నెయ్యిని కూడా వేసుకుందాం. నేను నెయ్యిని కూడా యాడ్ చేశాను, ఓకేనా? ఇప్పుడు మనం లిడ్ పెట్టేసి దమ్ ఇచ్చేద్దాం. ఇంగోండి, లిడ్ పెట్టేశాను. ఇప్పుడు మనం కింద పెనం పెడదాం, ఓకేనా? ఇలా పెడితే డైరెక్ట్ కింద మాడిపోతుంది కదా, పెనం పెట్టి పెడదాం. ఇంగోండి, పెనం పెట్టేసి పెనం పైన నేను డిష్ అనేది పెట్టేశాను. మనం స్టవ్ అనేది ఒక్క 2 నిమిషాలు హైలో పెట్టుకోవాలి, ఎందుకంటే పెనం హీట్ అయ్యేంత వరకు. పెనం హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి, మీడియంలో పెట్టాలి. పెట్టి ఓ 20 మినిట్స్ ఆగిన తర్వాత మనం ఓపెన్ చేసామంటే ఎమ్మీ ఎమ్మీ బిర్యానీ రెడీ అయిపోతుంది. నేను 20 మినిట్స్ తర్వాత మీకు ఎలా ఉన్నదని చూపిస్తాను, ఓకేనా?